రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. 2000 ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్టు 2025-26 సంవత్సరం గాను మేలైనటువంటి విత్తనాలు ఏ విధంగా వేసుకుంటే సరికొత్త తేజ రకాలు మంచిగా వేసుకున్నట్లయితే దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. ఆ విధానంలో భాగంగా ఈ యొక్క రోజు వచ్చేసి FARMTECH కంపెనీ శరత్ అనే వెరైటీ చూడడానికి రావడం జరిగింది. రైతు ఏ విధంగా పంట పొలం సాగు చేశాడు, అలాగే ఏ విధమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం. బాణోత్ గణేష్.
భానోత్ గణేష్. ఇది ఏ ఊరండి?
గోవింద్రాల సార్ గ్రామం, కామేపల్లి మండలం,
గోవిందరాల. ఏ మండలం? కామేపల్లి మండలం. ఏ జిల్లా ఇది?
ఖమ్మం జిల్లా సార్.
ఖమ్మం జిల్లా. ఓకే అండి. ఎంత వేసారు మీరు తోట?
4 ఎకరాలు వేసిన.
4 ఎకరాలు తోట వేసారు. ఏ ఏ వెరైటీలు వేసుకున్నారు?
నేను ఇది ఫార్మ్టెక్ వాళ్ళ శరత్ సార్. ఇది
శరత్ వెరైటీ వేసుకుని ఇంకా ఏ వెరైటీలు వేశారు?
ఇక 2-3 రకాలు వేసుకున్నాను సార్.
2-3 రకాలు వేశారు. సో ఈ యొక్క శరత్ అనే వెరైటీ ఎక్కడ తెచ్చుకున్నారండి మీరు?
మహబూబాద్ నుంచి తెచ్చుకున్నాను.
మొబ్బది అనే వెరైటీ మీరు వేశారు కదా, మీరు వేసినప్పుడు విత్తనాలు జర్మినేషన్ ఎట్లా ఉన్నాయండి?
బాగున్నాయి సార్.
మీరు భూమి మీద పెంచుకున్నారా, నర్సరీలో ఇచ్చారా?
నేను నర్సరీలో ఇచ్చుకున్నాను సార్.
నర్సరీలో ఇచ్చారు. జర్మినేషన్ ఎట్లా వచ్చిందండి?
బాగా వచ్చింది సార్, 100% వచ్చింది.
100% వచ్చింది. సో మీరు ఈ యొక్క విత్తనం వేసిన కాడ నుంచి బొబ్బర రావటం కానీ, వైరస్ కానీ, ఏదన్నా తెగులు సమస్యలు కానీ ఏమైనా వచ్చాయండి?
అన్ని రకాల తెగుళ్ళని తట్టుకుంది సార్. ఇది నల్లి అనేది రాలేదు దీనికి.
అన్ని రకాల తెగుళ్ళను తట్టుకుంది. మీరు ఇతర ఇంకా 2 వెరైటీలు వేసారంటున్నారు. ఆ వెరైటీలకి ఈ వెరైటీకి ఎట్లా ఉందా డిఫరెన్స్?
దానికి దీనికి చాలా తేడా ఉంది సార్.
దానికి దీనికి చాలా డిఫరెన్స్ వచ్చింది. సో ఏ మందులు స్ప్రే చేశారండి? ఇది ఏ భూమి? ఇది ఎర్ర చెక్క నేల. ఏ సాయిల్ ఇది?
ఇది ఎర్ర భూమి సార్.
ఎర్ర భూమి. ఏ మందులు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఈ యొక్క విత్తనానికి ఏ మందులు కొట్టారండి?
నేను పెద్ద మందులు ఏం కొట్టలేదు సార్, చిన్న చిన్న మందులే, చిన్న మందులే కొట్టుకున్నా సార్.
కొన్ని పేర్లు చెప్పండి.
నగాట, సాపు, ఇక మలాతీను అలాంటి చిన్న బెనియా కొట్టాను, ట్రైసర్ అలాంటి చిన్న చిన్న మందులే కొట్టాను.
బెనీమియా కొట్టారా? ట్రైసరు, ఎక్స్పోనస్. ఓకే. ఎకరానికి ఎంతవరకు పెట్టుబడి అయిందండి?
ఎకరానికి వచ్చేసి 50-60 వేలు అయినాయి సార్.
50-60 వేలే. కాంప్లెక్స్లు విత్ కలుపుకొని మందులు మొత్తం కలుపుకొని 60,000 రూపాయలు,
విత్తనాలతో కలుపుకొని 1 లక్ష రూపాయలు దాకా అయింది.
విత్తనాలతో కలుపుకొని 1,00,000 రూపాయల వరకు పెట్టుబడి అయింది. సో మరి ఈ తోట కోసారా మీరు?
కోసినా సార్,
మీరు తోట కోసినా కానీ కోయినట్టుగానే ఉందండి. కానీ ఏందండి ఇంత మంచిగా ఉంది అసలు.
అయిపోయింది సార్. ఫస్ట్ కటింగ్ అయిపోయింది.
మనకి ఈరోజు ఫిబ్రవరి 16వ తారీఖు. సో చూడొచ్చు, శరత్ అనే వెరైటీ తోట కోసినా కానీ కోయినట్టుగా ఉంది. సో చూడొచ్చు జంటకాయలు ఎట్లా ఉన్నాయో చూడండి. ఎంత ఈ కోసే వాళ్ళకు కూడా అనువుగా ఉండడం జరుగుతుంది. ఎన్ని మంది కూలీలు పెట్టారండి మీరు కోయటానికి? ఇది
ఇక్కడ కిలో లెక్క సార్,
కిలోకి ఎంతకి ఇచ్చారండి?
కిలో వచ్చేసి 11 రూపాయలు.
11 రూపాయలు ఇచ్చారు. సో మీరు ఇది ఎక్కడ అమ్ముకున్నారండి? మార్కెట్లో అమ్ముకున్నారా, ఊళ్ళో అమ్ముకున్నారా?
ఖమ్మం మార్కెట్కి సార్.
ఖమ్మం మార్కెట్లో అమ్ముకున్నారు. ఎంత పడ్డదండి ధర? ఎంత పడ్డది?
జెండా బాటకి పోయింది సార్.
ఎంత రేటు?
14,000 జెండా బాటకు పోతే 13,900కి చేశారు సార్ జెండా బాట.
14,000 జెండా పడేస్తే. సో చూడొచ్చు, 13,900 పడ్డది. ఎన్ని క్వింటాలు అమ్మారండి?
నేను వచ్చేసి ఇప్పుడు 40 క్వింటాలు అమ్మినా సార్.
40 క్వింటాలు. ఈ యొక్క ఈ యొక్క శరత్ అనే వెరైటీలో ఎన్ని క్వింటాలు తీశారు?
15 క్వింటాలు చొప్పున.
15 క్వింటాలు తీశారు. సో మీకు ఎంత వస్తుంది అనుకుంటున్నారు దిగుబడి?
35 నుంచి 40 క్వింటాలు వచ్చే అవకాశం.
35 నుంచి 40 క్వింటాలు రావడం జరుగుతుంది. తోట కోసినా కానీ కోయినట్టుగా ఉంది. సో చూడొచ్చు మనకి ఎట్లా ఉన్నదని, కాయ జంటకాయలు కానీ కాయ కింద నుంచి కానీ చూడొచ్చు మీరు. తాలుగాయ శాతం అనేది లేదు. ఈ సంవత్సరం మనకి మైబాదు ఈ సరౌండింగ్స్లో తాలుగాయ శాతం ఎక్కువ వచ్చింది. కానీ ఈ యొక్క శరత్ అనే విత్తనంలో ఇప్పటి వరకు కూడా మీకు ఫస్ట్ కార్డులో ఎన్ని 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 15 క్వింటాల్లో ఎన్ని బస్తాలు వెళ్ళినాయండి తాలు?
ఒకటి కూడా లేదు.
ఒక్క బస్తా కూడా తాలు వెళ్ళ 10 కేజీలు వెళ్ళినా?
అంతే.
10 కేజీలు, 15 క్వింటాల్లో 10 కేజీలు తాలు వెళ్ళడం జరుగుతుంది చెప్తూ 1% చూసుకోవచ్చు ఎట్లా ఉన్నదనేది మనకి ఈ విధంగా ఈ యొక్క శరత్ కాయ మనం ఒకసారి చూపిద్దాం.
కాయ కూడా బార్ షాదు ఉంది.
ఒకసారి కాయ సైజ్ చూడండి. సో పొట్ట నిండా విత్తనాలు ఉండటం, కాయ కలర్ చూడండి నిగనిగలాడే మనకి థమ్స్అప్ కలర్లో ఉండడం, అలాగే మనకి జెండాపాటికి సో ఈ విత్తనాలు అనేవి దీని నిండా ఉండడం వల్ల మనకి చూడొచ్చు కాటాకి మనకు దాదాపుగా 75 నుంచి 100 వరకు విత్తనాలు ఉండడం జరుగుతుంది. సో బరువు వెయిట్ రావడానికి కూడా దోహదం చేస్తుంది. సో ఈ యొక్క వెరైటీని రైతులందరూ వేసుకోవచ్చు అండి.
వేసుకోదగ్గ విత్తనమే సార్ ఇది.
సో మీ చుట్టుపక్కల రైతులందరూ మీరు ఈ పంట ఈ యొక్క శరత్ అనే వెరైటీ వేశారుగా, చుట్టుపక్కల రైతులందరూ ఏం చెప్తున్నారు ఈ వెరైటీ చూసి?
ఈ విత్తనం ఎక్కడ కొన్నారని అడుగుతున్నారు సార్. వచ్చే సంవత్సరం మాకు కూడా కావాలని అందరూ అడుగుతున్నారు. ఎక్కడ తీసుకున్నారో మాకు కూడా తీసుకెళ్ళండి అని అంటున్నారు.
వచ్చు. సో ఇతర రెండు రకాల కన్నా ఈ రకం మేలు అనిపించిందా, ఎట్లా అనిపించిందండి మీకు?
వచ్చే సంవత్సరం 4 ఎకరాలు ఇదే వేసుకుంటాను.
4 ఎకరాలు శరత్ అనే వెరైటీ మీరు వేద్దామని అనుకుంటున్నారు, వేరే విత్తనాలు వేయదలుచుకోవట్లేదు.
వేసుకుంటా, వేరే విత్తనానికి వేయను ఇక.
సో మీరు చూడొచ్చండి, ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో రైతు యొక్క ఫీడ్బ్యాక్ వీడియోలు తీసుకుని అనేక రకాలు చెప్తా ఉంటారు, ఈ విత్తనం వేసుకోండి ఆ విత్తనం వేసుకోండి. ఎందుకంటే సీడ్ ఎన్నుకున్నప్పుడే మీరు జాగ్రత్తగా చూడొచ్చు. ఇది ఒక కొమ్మ అండి, ఒక కొమ్మకే చూడండి ఎట్లా ఉందనేది కాయలు. సో ఇప్పటి వరకు కూడా మీకు ఎన్ని రోజులు అండి మీరు మందులు వాడక ఎన్ని రోజులు అవుతుందండి?
ఇది నెల దాటింది సార్.
నెల మందులు అయినా కానీ నల్లి అనేది.
నీళ్ళు లేవు, నీళ్ళు లేవని వదిలే.
సో మీరు మందులు కొట్టక ఎన్ని రోజులు అవుతుంది?
నెల దాటింది సార్.
నెల దాటినా కానీ మనం చూడొచ్చు అసలు అన్నీ కూడా ఇగుర్లు కాలిపోవాలి. కానీ చూడొచ్చు ఎంత గ్రీనిష్గా ఉండడం జరుగుతుంది. ఫ్లవరింగ్ కూడా చూడొచ్చు అండి ఎట్లా ఉందనేది, ఫ్లవరింగ్ చూడొచ్చు మీరు. సో ఫ్లవరింగ్లో కూడా నల్లి శాతం అనేది లేదు. ఇప్పటికి కూడా మనకి ఫిబ్రవరి మంత్లో మనం ఉన్నాం, అయినప్పటికి కూడా తోట ఎంత మంచిగా ఈ యొక్క ఫీల్డ్లో మనం చూడడం జరుగుతుంది. ఒకసారి తోట మన యొక్క రైతన్న చూపిస్తడం జరుగుతుంది, ఒకసారి చూపినాను తోట మొత్తం కూడా. రైతులందరూ ఒక విషయం అండి, ఏంటంటే అనేక రకాల విత్తనాలు చెప్తున్నారు. ఈ విత్తనం ఉంటేనే రైతు ఆయన పొలంలో ఏదైనా అంటే ఈ మందు పని చేయకపోయినా వేరే మందు కొట్టుకుంటాడు, కానీ విత్తనమే పోతే చాలా రకాల ఇబ్బందులు ఎన్నుకునే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మిరపకాయ రేటు చాలా తక్కువగా ఉంది కాబట్టి రైతులందరూ తెలివిగా ఏ ఏ విత్తనాలు దిగుబడులు ఇచ్చే ఏ విత్తనాలు దానికి సంబంధించి మీరు ప్రతిదీ తెలుసుకోండి. సో ఈ విధంగా మీరు వచ్చినట్లయితే ఈ యొక్క ఫీల్డ్ మీరు చూసుకోవచ్చు. సో గణేష్ అన్న గారి నెంబర్ కూడా మీకు నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, ఆయనతో కూడా మీరు మాట్లాడుకోవచ్చు.
అలాగే ఇదే కంపెనీలో మనం గత 2-3 సంవత్సరాల నుంచి మనం నవదీపక్ అనే విత్తనం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో నవదీపక్ విత్తనం కూడా బాగుండడం జరిగింది. ఫామ్టెక్ కంపెనీ తెలివైన రైతు ఎంపికగా పరిగణించబడుతుంది. రైతు సోదరులు గమనించండి. తోట మీకు చూపించడం జరుగుతుంది. సో చూడండి, ఒక కొమ్మకే ఒకసారి చూడండి ఎట్లా ఉందో అనేది. సో ఇది ఒక కొమ్మేనండి. సో జంటకాయలు చూడొచ్చు. రైతులు కోయటానికి అంటే కూలీలు కోయడానికి ఇంట్లో మన ఇట్లా తీసుకుంటే మనకి కూలీ ఖర్చు కూడా చాలా తక్కువగా వస్తుంది. మనకి ఇప్పుడు 6,000 నుంచి 7,000 ఖర్చు వస్తుంది. 6,000 7 ఖర్చు వస్తే రైతులు ఇది మనకు తెలిసి 3,000 నుంచి 4,000 ఖర్చు వస్తుంది కోయడానికి కూడా. తాలు శాతం లేదు కాబట్టి ప్రతిసారి
చెప్పు.
మీకు పెట్టుబడి ఎంత అయితే ఉంటుందండి? ఇది 50-60 వేలు అయింది.
ఇది 50-60 వేల వచ్చింది.
పై మందులు మందు కట్టలు మీరు ఎన్ని రోజులు మీకు తోట అల్లుకోవడం జరిగిందన్న?
ఇది మనకు 40-50 రోజుల్లోనే తోట.
40-50 రోజుల్లోనే తోట అల్లుకోవడం జరిగింది.
కంటిన్యూ.
సో ఈ విత్తనం గురించి మీరు రైతు సోదరులకు ఏం చెప్దాం అనుకుంటున్నారన్న?
ఈ రైతులకి అయితే వేసుకోదగ్గ ఇత్తనమే అన్న. నల్లిని తట్టుకుంటుంది, అన్ని రకాల తెగుళ్ళని తట్టుకుంటుంది. మనకు పై మందు తక్కువే, కింద మందు తక్కువే. మనకు రైతులు పాటు చేయడానికి 2-3 పాటలోనే అల్లుకుపోతుంది. మంచి మనకి రైతులు వేసుకోదగ్గ ఇత్తనమే అన్న ఇది.
తక్కువ పెట్టుబడితో అధిక
ఎక్కువ పెట్టుబడి, ఎక్కువ మనకు కూలోళ్ళ ఖర్చులు కూడా ఉండవు, చెత్త కూడా రాదు, తొందరగా అల్లుకుంటుంది. మనకు దగ్గర దగ్గర గనుపులు చూడండి, ఎంత దగ్గర గనుపులో కాయ సైజ్ చూడండి.
కాయ సైజ్ చూడండి ఒకసారి.
ఎకరా నేను 4 ఎకరాలు వేసుకుంటే ఈ సంవత్సరం నాకు 20 లక్షలు వచ్చేదన్న. అసలు నేను 1 ఎకరం వేద్దాం అసలు అని కొత్తగా వేసిన ఈ సంవత్సరం.
శాంపిల్గా వేసారు.
శరత్ అనే విత్తనం కొత్తగా వచ్చింది, ఒక సంవత్సరం వేయండి అని అంటే ఒకటే ఎకరం వేసిన సార్. వచ్చే సంవత్సరం 4 ఎకరాలు ఇదే వేసుకుంటా. ఇక జంటకాయలు ఒకసారి మామూలు విత్తనం కాదు, పై దాకా అదే సైజు కాయ సార్ ఇది.
ఈ మన జంటకాయలు కూడా చూడొచ్చండి. రైతులందరూ వేసుకోవచ్చండి ఈ వెరైటీని.
వేసుకోవచ్చు, ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ విత్తనం సార్ ఇది.
ఓకే అండి. సో ఈ విధంగా తోట ఫీల్డ్ ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఒక మొక్కే కాదండి, అసలు చూడొచ్చు ఎట్లా ఉన్నది అనేది. సో చూడొచ్చు ఎట్లా.
మీరు వచ్చి రైతులు వచ్చి కూడా చూసుకోవచ్చు అండి. కోసిన తోటే సార్ ఇది. ఆల్రెడీ మనం కోపించిన తోటే ఇది. ఒకసారి కోసిర్రు, అయినా మనకు వచ్చిన వాళ్ళు అసలు కోసినట్టే లేదంటున్నారు.
ఇది బాగుంది.
ఒకసారి మనం చూడండి మన ప్రతి ఒక్క మొక్క కూడా. సో చూడండి ఎట్లా ఉన్నది అనేది ఒకసారి చూపించండి. చూడండి ఒకసారి దగ్గర.
ఎన్న.
సో తోటలో మనం ప్రతి ఒక్క చెట్టు చూస్తున్నాం. ఇది ఒక చెట్టు, అలాగే మనం చూసుకున్నట్లయితే ఇది ఒక చెట్టు అండి. తోట మొత్తం కూడా ఒకే విధంగా ఒకే విధంగా చూడొచ్చు ఎట్లా ఉన్నదని. ఒకే విధంగా అన్ని చెట్లు కూడా ఏ చెట్టు పట్టుకున్నా ఇట్లా విపరీతమైన కాసి ఇరగ్గాసిందండి. గుత్తులు గుత్తులుగా మనకి కాయడం జరిగింది. చింతకాయలు కాసినట్టు ఎట్లా కాసిందో చూడొచ్చు. ఈ యొక్క శరత్ అనే విత్తనం రైతులందరూ కూడా ఈ సంవత్సరం వేసుకోదగ్గ విత్తనం అండి ఇది. సో రైతు సోదరులు గమనించి, ఇది ఒక కొమ్మే అండి. సో చూడొచ్చు ఎట్లా ఉన్నదనేది.
ఓకే, ఇప్పుడు ఏం చెప్పంటే ఇంతటి విలువైన సమాచారం ఇచ్చినందుకు రైతుకు మన ఛానల్ తరపున ధన్యవాదాలు చెప్పి క్లోజ్ చేయి. కంటిన్యూ.
సో రైతులందరూ మనకి ఇంత మంచిగా రైతు మన ఫీడ్ చూసుకొని, అలాగే రైతు ప్రతి ఒక్క, ఎందుకంటే అనేక రకాల కొత్త కొత్త అధునాతమైన పద్ధతులు వచ్చినప్పుడు రైతులు మనకు అందించడం జరుగుతుంది. సో ఇంతటి సమాచారం అందించిన రైతులందరికీ ధన్యవాదాలు. సో కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతు సోదరులు ఈ యొక్క విత్తనం గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లయితే ఆ యొక్క నెంబర్లకి కాంటాక్ట్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. ఉంటానండి, బాయ్.